కాబట్టి ఇక్కడ మనకు తెలుగు వాళ్ళకి ఎలాంటి వెరైటీస్ నడుస్తాయో మనకు ఓన్లీ ఫర్ సౌత్ లో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళ ఇట్టే మన సైడ్ వెళ్తాయి కాబట్టి ఎలాంటి రేంజ్ కావాలో, ఎలాంటి వెరైటీస్ కావాలో, ఎలాంటి ఫ్యాబ్రిక్ కావాలో అవన్నీ అవైలబుల్ లో ఉంటాయి. డైలీ వేరే చూపించడం కాదు, డైలీ వేరే కాకుండా పట్టు శారీస్ కావాలన్నా, వర్క్ శారీస్ కావాలన్నా, లీలన్, డోలా, కాటన్ ఇలాంటి వెరైటీస్ కూడా కావాలన్నా, లేదా readymade dresses, readymade items, materials కూడా కావాలన్నా కూడా చాలా అంటే చాలా రెడీలో ఉంటాయి. అవి కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ స్లోస్కి వేర్లో ప్రతి ఒక్క డిజైన్ కి సిక్స్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్స్ డిజైన్స్ ఎన్ని కావాలంటే ఒకసారి మీకోసం ఈసారి డైలీ వేర్ లో మాత్రం చాలా యూనిక్ స్టైల్ తీసుకొచ్చాను. రోలింగ్ శారీస్ కూడా మనం మంచి మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చాను. దానికన్నా ముందు మనం సూరత్ లో ఆన్లైన్ లో పర్చేస్ చేస్తే ఎలా పంపిస్తారు, ఎలా తీసుకెళ్లాలో అని డౌట్ చాలా ఉంటాయి. మీరు ఏది తీసుకున్నా కూడా ఇలా పార్సల్ వైజ్ అనేది ప్యాకింగ్ చేసి నిదానంగా అయితే ఏదైనా కూడా నీట్ గా ప్యాక్ చేసి మీకు పంపించడం అనేది జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. రెగ్యులర్ గా మన దగ్గర hundred to two hundred parcels ready వెళ్తూనే ఉంటాయి. సో మీరు ఇంట్లో కూర్చొని ఒక ఇరవై వేల బడ్జెట్ లో కానీ లేకపోతే యాభై వేల లక్ష మీకు ఎంత కావాలన్నా కూడా పర్చేస్ చేసుకుందాం అనుకుంటే మాత్రం స్క్రీన్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేసి మన తెలుగు వాళ్ళే ఉంటారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి కాన్సెప్ట్ అయితే మీరు ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోవచ్చు. మన దగ్గర డైలీ వేర్ లో మాత్రం వితౌట్ బ్లౌజ్ వచ్చేసి only for fifty sixty rupees ఉంటాయి. విత్ బ్లౌజ్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటాయి. అండ్ మన సౌత్ లో చాలా వరకు నడిస్తే ఇలాంటి రోలింగ్ శారీస్ లో విత్ పౌచ్ ప్యాకింగ్ లో చాలా మంచి కాన్సెప్ట్ రెడీలో ఉంటాయి. ప్రతి డిజైన్ కి ఫోర్ కలర్స్ వస్తాయి. అండ్ ఆర్కో బోర్డర్స్ చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే రెడీలో ఉంటాయి. దీంట్లో రెగ్యులర్ గా twenty four forty eight designs అయితే మన దగ్గర రెడీలో ఉంటాయి. దీంట్లో మినిమం క్వాంటిటీ మీకు ఎన్ని కావాలంటే అన్ని అయితే తీసుకోవచ్చు. మన దగ్గర చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ లో చాలా యూనిక్ స్టైల్స్ లో ప్యూర్ జార్జెట్ లో కూడా మన దగ్గర అవైలబుల్ లో ఉంటాయి. మీకు ఇప్పుడు నెక్స్ట్ చూపించే ప్యూర్ వెయిట్ లెస్ లో కానీ జార్జెట్ లో కానీ జారా షిఫాన్ లో అండ్ డిఫరెంట్ స్టైల్స్ మన దగ్గర చాలా యూనిక్ లో ఉంటాయి. అండ్ ప్లస్ ఇలాంటి బోర్డర్ కాన్సెప్ట్ కూడా కావాలనుకుంటే మాత్రం మన దగ్గర చాలా చాలా తక్కువ రేట్ లో బెస్ట్ కాన్సెప్ట్ ఉంటే కలంకారీ స్టైల్లో కావాలన్నా, టర్కీ క్రేప్ లో కావాలన్నా, అండ్ ప్యూర్ మార్బల్ జార్జెట్ లో కావాలన్నా, ఇలా బాటిక్ స్టైల్స్ లో కూడా కావాలన్నా కూడా బాటిక్ స్టైల్ లో కూడా మన దగ్గర చాలా చాలా డిఫరెన్స్ వస్తాయి. అండ్ ప్లస్ ఇప్పుడు వచ్చేసి మనకు జొమాటో షిఫోన్ అని ఇలాంటి లైట్ వెయిట్ కాన్సెప్ట్ చాలా స్ప్రే ప్రింట్ డిజైన్స్ మాత్రం. అండ్ ప్లస్ ఇది మనకు వచ్చేసి బోర్డర్ కాన్సెప్ట్, ప్రతిదీ ఇప్పుడు బోర్డర్ కాన్సెప్ట్. అండ్ ఇంకోటి వచ్చేసి కొంగు వచ్చేసి వేరు కావాలి, కాంట్రాస్ట్ బ్లౌజ్ కావాలి, ఇవన్నీ వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఎందుకంటే మన తెలుగు వాళ్ళ ఫ్యాక్టరీ అవుట్లు కాబట్టి ఇక్కడ మనకు తెలుగు వాళ్ళకి ఎలాంటి వెరైటీస్ నడుస్తాయో మనకు ఓన్లీ ఫర్ సౌత్ లో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళ ఇట్టే మన సైడ్ వెళ్తాయి కాబట్టి ఎలాంటి రేంజ్ కావాలో, ఎలాంటి వెరైటీస్ కావాలో, ఎలాంటి ఫ్యాబ్రిక్ కావాలో అవన్నీ అవైలబుల్లో ఉంటాయి. డైలీ వేరే చూపించడం కాదు, డైలీ వేరే కాకుండా పట్టు శారీస్ కావాలన్నా, వర్క్ శారీస్ కావాలన్నా, లీలన్, డోలా, కాటన్ ఇలాంటి వెరైటీస్ కూడా కావాలన్నా, లేదా readymade dresses, readymade items, materials కూడా కావాలన్నా కూడా చాలా అంటే చాలా రెడీలో ఉంటాయి. అవి కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ స్లోస్కి వేర్లో ప్రతి ఒక్క డిజైన్కి సిక్స్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్స్ డిజైన్స్ ఎన్ని కావాలంటే తీసుకోవచ్చు. అండ్ ప్లస్ ఇలాంటి డిజిటల్ డిజిటల్ ప్రింట్లో కూడా కావాలంటే చాలా చాలా డిఫరెంట్ ఐటమ్స్ వస్తాయి. కానీ ఇవన్నీ మంచి మంచి కాన్సెప్ట్ మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా స్క్రీన్ నెంబర్ నెంబర్కి కాల్ చేయాలి, ఆర్డర్ చేసుకోవాలి. ఏదైనా కూడా ఫొటోస్ అయితే మన దగ్గర ఏముంటుంది, ఎందుకంటే మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి రెగ్యులర్గా కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఇవి చూపించడం ఈ రోజు మాత్రమే, రేపు ఇంకా ఏమైనా ఒకటి కొత్తగా వస్తూనే ఉంటాయి కాబట్టి. అండ్ ఇంకోటి ఎవరైనా కాల్ చేసేవాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఆర్డర్ చేసుకునేది ఉంటేనే కాల్ చేయండి, లేకుంటే చేయకండి. ఎందుకంటే మా టైం వేస్ట్ చేయకండి. ఈ మధ్య చాలా వరకు ఏం చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు, గంటల కూడా టైం తీసుకొని వీడియో కాల్ తీసుకుంటారు, బిల్ వేయగానే నెంబర్ బ్లాక్ చేస్తుంటారు, అయితే ఏదైనా ఒక ప్రాబ్లం చెప్పి తప్పుకుంటారు. సో అలాంటి చేయకండి. ఆర్డర్ చేసుకునేది ఉంటేనే కాల్ చేయండి, లేకపోతే చేయకండి. ఎందుకంటే మాకు ఇక్కడ రెగ్యులర్ చాలా కాల్స్ వస్తాయి, తీసుకునే వాళ్ళకి కూడా అంత టైం ఇవ్వలేకపోతున్నాం. అందుకని ప్లీజ్ ఎవరైతే తీసుకుందాం అనుకుంటారో వాళ్ళే కాల్ చేయండి, ఆర్డర్ చేసుకోండి, నిదానంగా ఏదున్నా చూసుకొని తీసుకెళ్ళండి. అండ్ నెక్స్ట్ మీకు ఇప్పుడు చూపించేది ప్యూర్ టర్కీ క్రేప్లో డిజైన్ చూస్తుంది కదా, ఫ్లవర్ టేస్ట్లో చాలా యూనిక్ స్టైల్స్ వస్తాయి. అండ్ ఇంకా మీకు ప్యూర్ జార్జెట్లో కావాలన్నా, ఇలాంటి డిఫరెంట్ క్యాట్లాగ్ టైప్లో వెరైటీస్ కావాలన్నా, అండ్ ఇంకా వెరైటీస్ ఏ మోర్ దెన్ వెరైటీస్ కావాలన్నా నెంబర్ ఇచ్చిన నెంబర్కి కాల్ చేస్తే మీకు ప్రతి ఒక్క వెరైటీ వీడియో కాల్ ద్వారా చూపించి తీస్తామండి. దాంట్లో మీరు డెలివరీ తీసుకోండి, పట్టులో తీసుకోండి, సిల్క్లో, మీ ఇష్టం మీకు ఏది తీసుకున్నా మినిమం ఒక ట్వంటీ థౌసండ్ ఖచ్చితంగా తీసుకోవాలి. అండ్ మనకు రెగ్యులర్ అప్డేట్ కోసం ఈ ఛానల్ని ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుస్తాను, అంతవరకు సెలవు.